బాలాజీ డైరీ ఫామ్కి కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. క్రిస్మస్ స్పెషల్ ముందరకు తోలు. క్రిస్మస్ పండగ రాబోతుంది బుధవారం రోజు. దీనికి స్పెషల్గా బాలాజీ డైరీ ఫామ్లో కొత్త పశువులు అనేటివి వచ్చినాయి. కోడలాగా కావాల్సింటే చెప్పండి. ఇంకా పళ్ళేసింది లేదు, మంచి హీట్ మీద ఉంది, చూడగలరు. హై హై. బాలాజీ డైరీ ఫామ్లో ఉంది ఈ కోడ, ఇంకా పళ్ళేసింది లేదు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈ వారం వచ్చేసి పుంగనూరు పలమనేరు సంతలో అయితే నేను పని మీద కడపకి అయితే వచ్చాను, వీడియోలు పెట్టలేదు. ఓకే, మరి ఈరోజు వచ్చేసి మనకు పుంగనూరు బాలాజీ డైరీ ఫారం నుంచి మంచి కండిషన్ గల ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి. ఎవరైనా కావాలంటే చూడండి, స్క్రీన్ మీద మీకు నంబర్ అయితే ఇస్తున్నాను. బాలాజీ డైరీ ఫారం పుంగనూరు. వీటి దగ్గర 365 రోజులు హెచ్ఎఫ్, జెర్సీ, హోలిస్టన్, డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. చూడండి, సెకండ్ లాక్టేషన్ బ్రీడ్ గల ఆవులు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్లు హెచ్ఎఫ్లో 10 అయితే ఈరోజు అయితే లోడ్ దిగినాయి. ఇవి పాల కెపాసిటీ వచ్చేసి రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ. అలాగే రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,00,000 రూపాయల లోపల మాత్రమే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
డబుల్
80,000 నుండి 1,00,000 రూపాయల లోపలే. బేరం మాట్లాడుకుంటే రేట్లు అయితే అటు ఇటు తగ్గిస్తామని కూడా చెప్పాడు బ్రదర్ వచ్చేసి. మీరు పాడావులు తీసుకునేటట్టయితే రెండు పూట్ల ఇక్కడే మీరు పాలు పిండుకొని ఆవులైతే కొనుగోలు చేయవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే గుడ్ల మైక్ కానీ 4 రొమ్ముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నారు.
కటే.
ఇక్కడైతే చూసారు కదా, పక్కా హోలిస్టన్ బ్రీడ్, మంచి కండిషన్ గల బ్రీడ్. చూడండి, 365 రోజులు వీరి దగ్గర పుంగనూరు బాలాజీ డైరీ ఫారం దగ్గర అయితే ఉంటాయి. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ గా మీకు ఎక్కడికైనా ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా వాళ్ళే మాట్లాడతామని చెప్పారు.
ఒకసారి ఆవులు అయితే చూడండి. వీళ్ళు గత 20 ఏళ్ళ నుండి రైతులకు ఆవులు తీసుకొచ్చి ఆవులను అయితే కొనుగోలు అమ్మడం అయితే జరుగుతుంది. అలాగే రైతులు కూడా వీరి ఫారానికి వచ్చి నమ్మకంతో అయితే ఆవులు అయితే తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకసారి వచ్చి బాలాజీ డైరీ ఫారంలో పాడావులు కావాలంటే పాలు చూసుకొని తీసుకువెళ్ళవచ్చు. అలాగే మీకు ఆవుల పట్ల అవగాహన లేకపోతే సూడి ఆవులు కొనేటట్టయితే ఎవరినన్నా తీసుకువచ్చైనా కూడా మీరు ఆవులు అయితే కొనుగోలు చేయవచ్చు అని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వీరి దగ్గర అయితే ఉన్నాయి. పాల కెపాసిటీ వచ్చేసి 20 లీటర్ల కెపాసిటీ, పూటకు 10 లీటర్లు, రోజు మీద వచ్చేసి 20 లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు. రేట్ల విషయానికి వస్తే 80,000 నుండి 1,00,000 రూపాయల లోపల మాత్రమే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి రైతు నంబర్ అయితే ఇచ్చాను, ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, మంచి కండిషన్ గల ఆవులు, సెకండ్ లాక్టేషన్. ఓకే, మరి బ్రదర్కి అయితే కాల్ చేసి వివరాలు అయితే సేకరించండి. బాయ్.